కర్ణాటకలో ఒక ఘోరమైన ఘటన చోటు చేసుకుంది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే హిందూ యాక్టివిస్టుల యొక్క మర్డర్స్ పరంపర కొనసాగుతూనే ఉంది. ఎవరు చంపుతున్నారో తెలియదు, ఎందుకు చంపుతున్నారో తెలియదు, అసలు ఆ చంపిన తర్వాత వాళ్ళని పట్టుకుంటున్నారో లేదో తెలియదు. ఈ దారుణాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. గతంలో ఒక బజరంగ్ దళ్ కార్యకర్త, ఇప్పుడు ఒక ఇండివిజువల్గా ఇండిపెండెంట్ హిందూ యాక్టివిస్ట్ సుహాస్ శెట్టి, ఇతన్ని దారుణంగా హత్య చేయడం జరిగింది. Hindu activist Suhas Shetty's murder triggers tension in Mangaluru. Section 144 imposed, bandh in force. Suhas Shetty, a former member of VHP and murder accused, was hacked to death by two men in Mangaluru. A bandh and imposition of section 144 has followed this attack అని చెప్పి ఇక్కడ వార్తను చూడొచ్చు మనం. ఈయనే ఆ వ్యక్తి సుహాస్ శెట్టి, హిందూ యాక్టివిస్ట్ అంట. అలాగే ఎన్నో కన్వర్షన్స్ని, మత మార్పిళ్లను ఆపారు, హిందూ స్త్రీలను కూడా కాపాడాడు ఆయన పలు రకాలైనటువంటి దాడుల నుంచి, గోవుల్ని కాపాడాడంట, కాపాడుతూ ఉంటాడంట. సో ఇతన్ని 30 సంవత్సరాలు ఇతనికి దారుణాతి దారుణంగా హత్య చేశారు. ఆ విజువల్స్ కానీ ఆ ఫోటోలు కానీ మనం ప్లే చేయలేం యాజ్ పర్ కమ్యూనిటీ గైడ్లైన్స్. అంత దారుణంగా ఉన్నాయి. ఇది కర్ణాటకలో ఉన్నటువంటి సిచ్యువేషన్ అండి. సుహాస్ శెట్టి అని మీరు ట్విట్టర్లో కొట్టినా కనిపిస్తూ ఉంటుంది. పోలీసుల వెర్షన్లో చెప్పాలంటే ఒక రౌడీ షీటర్ అయినటువంటి సుహాస్ శెట్టిని నలుగురు ఐదుగురు గుర్తు తెలియని వ్యక్తులు వీరు కారులో వెళ్తుంటే వారు ఇంకో వేరే కారులో వచ్చి ఆపి చంపి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. ఈ హంతకులు చంపేసి చక్కగా ఏదో ఏర్పాటు జరిగినట్లుగా మళ్ళీ పారిపోవడం జరిగింది. ఆ దృశ్యాలు చూస్తూ ఉంటే దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉన్నాయి. Mangaluru, another violent incident has been reported in the Bajpe area of city on Thursday, May 1st evening. Rowdy sheeter అని చెప్పేసి ఇక్కడ కూడా రాశారు. Suhas Shetty was killed by group of individuals. Suhas Shetty primary accused in Surathkal Fazil murder. 3 సంవత్సరాల క్రితం ఒక ఫజిల్ అనే వ్యక్తి యొక్క మర్డర్ కేసులో అతను కూడా ప్రైమరీ అక్యూస్డ్ అంట. అలాగే రౌడీ షీటర్ అంటూ కూడా పోలీసులు కూడా చెప్తూ ఉన్నారు చూడండి.
Today evening around 8:30, between 8:30 and 8:40, near Kinnibadu, which comes under Bajpe police station limit, one murder case reported. One rowdy sheeter, his name is Suhas Shetty.
అలా ఉంటుందన్నమాట పరిస్థితి. ఇప్పుడు అతను రౌడీ షీటర్ కాబట్టి అతన్ని చేసిన హత్య అనేది నార్మలైజ్ అయిపోతూ ఉంది. అలాగే హంతకులు ఎవరైనా సరే పట్టుకోవాల్సిన అవసరం లేదు అంత ఎమర్జెన్సీగా, ఎందుకంటే అతను రౌడీ షీటర్, గతంలో ఒక హత్య చేసి ఉన్నాడు కనుక, అతను ప్రైమరీ అక్యూస్డ్ కనుక ఇలా ఒక ప్రచారం జరుగుతూ ఉంటుంది. యథార్థం వాస్తవం ఏంటి అనేది పోలీసులు చెప్పాలి, కానీ ఆ పోలీసులు ఎవరి అధీనంలో ఉన్నారో మనం ఈజీగా అంచనా వేయగలం. ఏదేమైనా ఒక హిందూ యాక్టివిస్టు హత్యని ఖండిస్తూ అక్కడ బీజేపీ కర్ణాటక విహెచ్పి ఆందోళనలు చేస్తూ ఉంది. 144 సెక్షన్ ఇంపోజ్ చేశారు. ఏదేమైనా కర్ణాటకలో ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతూ ఉండడం, తరచుగా జరుగుతూ ఉండడం అక్కడి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తోంది.